మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ వడలి రాధాకృష్ణ గారు రచించిన ఋణానుబంధం. ఒక చక్కని కథను వినేద్దామండి. అంతా కోలాహలంగా ఉంది. బస్సులో అంతా ఉత్సాహమై ఉరకలు వేస్తోంది. రామ్మోహన్కి ఇదేమీ పెద్దగా పట్టడం లేదు. ఆ సీట్లో వెనక్కి జారిగలపడి కళ్ళు మూసుకున్నాడు. కునుకు తీద్దామనే ఉంది, కానీ వల్ల కావడం లేదు. ఒద్దికగా కూర్చుందామనుకుంటున్నాడు. గతుకుల రోడ్డు మీద బస్సు ఎత్తెత్తి కుదేస్తూ ఉంటే ఉన్నట్టుండి ఎగిరెగిరి పడుతున్నాడు. బస్సు ప్రయాణం ఏమీ తీరువుగా అనిపించటం లేదు. పైగా చివరి వరుస సీటు కావడంతో మరీ ఇబ్బందిగా ఉంది. ఎప్పుడు ఎగిరి పడతాడో తెలియకపోవడంతో చాలా జాగ్రత్తగా కూర్చోవలసి వస్తుంది. ముందు సీట్లోని కుర్రకారు కేరింతలతోనూ అంత్యాక్షరులు పాడుకోవడంతోనూ సందడి చేస్తున్నారు. పరికించి చూశాడు. కొందరు వయసు మీరిన వారు కూడా కలగలిసి తాము కూడా కుర్రాళ్ళైపోతున్నారు. బస్సులోని కోలాహలాన్నింటినీ రామ్మోహను ఆలకిస్తూనే ఉన్నాడు. అవేమో పెద్దగా తన బుర్రకు పట్టకుండా ఉన్నాయి. అంకుల్, మీరు నా సీట్లోకి మారొచ్చు కదా, నేను ఇక్కడ. మరి మొదటి వరుసలోని కుర్రాడు అడుగుతున్నాడు. Why not, with pleasure. తనకు కావాల్సింది కూడా అదే కావడంతో వెంటనే మారిపోయాడు. రామ్మోహన్కు ఇప్పుడు కొంత హాయిగా అనిపిస్తోంది. కుదుపులు, ఎత్తి కుదేయడాలు చాలా వరకు తగ్గిపోవడంతో కొంత స్థిమిత పడుతున్నాడు. ఈ సీటును ఆఫర్ చేసిన కుర్రాడిని మనసులోనే మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఇందాక కొంత అసహనం ఫీల్ అయిన రామ్మోహన్కు ఇప్పుడు వాళ్ళ కుర్రచేష్టలు కొంత పసందుగా అనిపిస్తున్నాయి. డ్రైవర్ గారు, టీవీని ఆన్ చేయరా, సినిమా చూసే వేళవుతోంది. అటువైపు సీట్లోని ఆంటీ అదే పనిగా నసపెడుతూనే ఉంది. ఇంకేమి టీవీ, చివరి వాళ్ళంతా సెవెంటీ ఎంఎం సినిమాను చూపించేస్తూ ఉంటేను భర్త వెనక్కి తొంగి చూస్తూ అంటున్నాడు. రామ్మోహన్కి నవ్వాగలేదు. మధ్యలో డ్రైవర్ గారు సెటైర్లు చేస్తున్నాడు. ఇంకా ఈ ట్రిప్లో వీడియోకి రెస్ట్ ఇచ్చేసినట్లే. తాను ఈ రూట్లో అనేకసార్లు ప్రయాణం చేసి ఉంటాడు. వింత ఏమిటంటే ఎప్పుడు వెళుతున్నా బండి పాలెం గుర్తుకు వస్తుంది. బండిపాలెంలోని భావన ఋషిగారు గుర్తుకు వస్తారు. ఇప్పుడు కూడా దానికి విరుద్ధంగా ఏమీ అనిపించటం లేదు. చిన్నగా నవ్వుకున్నాడు. ఏం మాస్టారు, కుర్రాళ్ల కోలాహలం తమకు నవ్వు తెప్పిస్తున్నట్లుందే, పక్క సీట్లోని అంకులు పరామర్శిస్తున్నాడు. అవును, యువరక్తం ఉంటే ఉత్సాహం ఉరకలు వేస్తుంది. టైం చూసుకున్నాడు. తొమ్మిది అయింది. కిటికీలోంచి బయటకు చూశారు. చీకటిని ఛిద్రం చేస్తూ ఆకాశంలోని నక్షత్రాలు మెరుపులీనుతున్నాయి. ఆ దృశ్యం కొంత కళాత్మకంగా అనిపించేసరికి అలా బయట చూస్తూ ఉండిపోయాడు.
ఇక్కడ నుండి బండిపాలెం చేరేసరికి కనీసం ఆరు గంటలు పట్టవచ్చు. అంటే అర్ధరాత్రి దాదాపు మూడు గంటలవుతుంది. కానీ బస్సు డ్రైవరు జోరు చూస్తూ ఉంటే కొంచెం ముందుగానే వెళ్ళేటట్లుంది. ఎప్పుడు చేరితే తనకేమిటంట? పెళ్లకూరు వెళ్ళేసరికి బారెడు పొద్దెక్కిపోతుంది. ఇది బండిపాలెం చేరే సమయానికి అందరూ మంచి నిద్రలోకి జారిపోవడం ఖాయం. అదేమి వింతో గాని ఈ రూట్లో ప్రయాణం చేస్తున్న ప్రతిసారి అలాగే అనుకున్నాడు. కానీ ఆ ఊరు వచ్చేసరికి టంచన్గా మెలకువ వచ్చేసేది. ఆ ఊరితో తనకున్న మానసిక అనుబంధం అటువంటిది. బండిపాలెం అనగానే వెంటనే భావన ఋషిగారు గుర్తుకు వచ్చేస్తారు. వారింట్లో వారు ఇప్పుడు ఎలాగా ఉన్నారో, భార్య, ఆయన తల్లిదండ్రులు, ఒక అబ్బాయి, అమ్మాయి, వాళ్ళందరినీ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏమీ తనకు లేదు. కానీ కొన్ని కొన్ని పరిచయాలు అలానే అనిపిస్తాయి మరి. భావన ఋషిగారితో తమకు గాలివాటం పరిచయమా? అలా అయితే దాదాపు పది సంవత్సరాల నుండి గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. తనకంతా బండిపాలెం ఊరి శివార్లలో ఉన్న బుడమేరు కాలువ మీద చప్టా వంతెన పుణ్యం. రామ్మోహన్కు నవ్వు వచ్చింది. ఈ రూట్లో ట్రాఫిక్ చాలా ఎక్కువ మాస్టారు. అటువంటిది ఇంకా ఇలా పాతకాలపు చప్టాలతో కాలక్షేపం చేయడం అసలు ఏమి ప్రభుత్వాలో ఏమిటో. అప్పట్లో ఆయన గారి మాటలు గుర్తుకు వచ్చాయి. అప్పుడే రిటైర్మెంట్కి దగ్గర వచ్చేసిన ఆయన ఇప్పుడు ఎలా ఉన్నాడో. బస్సు బస్సులాగే ఉండి కోలాహలంగా ఉంది. అంతే కోలాహలంగా పరుగులు తీస్తూనే ఉంది. రామ్మోహన్కి టీవీలో సినిమా చూడాలనుంది. దాదాపుగా తనలాంటి ఒకరిద్దరికి తప్ప ఇంకెవరికీ ఆ అవసరం కానరావడం లేదు. అప్పట్లో బద్వేల్ నుండి బయ్యవరానికి ట్రాన్స్ఫర్ అయినప్పటి సంగతి. ప్రతి మూడు సంవత్సరాలకి తనకు వేరే ఊరికి బదిలీ అవుతూ ఉంటే మకాం మార్చడం, పిల్లల్ని వేరే కొత్త స్కూళ్ళల్లో చేర్పించాల్సి రావడం తనకు అలవాటైపోయింది. సునందకైతే సరే సరి, వచ్చి సంవత్సరం అయ్యిందంటే చాలు ఎప్పుడు పొమ్మంటారో, ఏ ఊరు ట్రాన్స్ఫర్కు చేస్తారో అనుకుంటూ కాలం వెళ్ళబుచ్చేది. అందుచేతనే ఇంట్లో పెద్దగా సామాన్లు పెంచుకోవడానికి ఉత్సాహం చూపించేది కాదు. బయ్యవరానికి బదిలీ కావడంతో సామాన్లను లారీ మీదకు ఎక్కించుకొని బయలుదేరారు. ఎన్నోసార్లు ఎన్నో ఊర్లు తిరిగిన రామ్మోహన్కు ఇటువంటి అవాంతరాలు ఎప్పుడూ ఎదురుకాలేదు. ముందస్తుగా వాతావరణాన్ని అంచనా వేసుకోలేకపోయాడు. సరిగ్గా అప్పుడే మహారాష్ట్రలో కురిసిన అధిక వర్షాల పుణ్యమా అంటూ ఇక్కడ ఒక్కసారిగా నదులు కాలువలు పోటెత్తిపోయాయి. అదే సమయంలో బండిపాలెం దగ్గరలోని బుడమేరు కాలువ కూడా పొంగిపోయింది. చప్టా మీద నుండి మిగులు నీరు ఏరులా ప్రవహింపసాగింది. ఇది చాలా ప్రమాదకరమైన చప్టా. నీరు ఉధృతి తగ్గే వరకు ఏ వాహనాన్ని వదిలే పరిస్థితి లేదు. ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసేసింది. అప్పటికే బుడమేరులోని నీరు గట్టులు తాకడంతో చప్టా మీద కనీసం ఎనిమిది అడుగుల వరద నీరు ప్రవహిస్తోంది.
అంతకుముందు ధైర్యం చేసి ముందుకు వెళ్ళబోయిన ఒకరిద్దరూ నీటిలో కొట్టుకుని పోతే బలవంతాన వాళ్ళని రక్షించి ఒడ్డున పారేశారట. రామ్మోహన్కి ఏమీ అర్థం కాలేదు. సునందకైతే సరే సరి, ఎటూ పాలుపోలేదు. ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి, నీరు తీయడానికి కనీసం నాలుగైదు రోజులు పట్టొచ్చును. అప్పటిదాకా మీరు మా ఇంట్లో ఉండొచ్చు. ఆప్యాయత నిండిన ఆయన గొంతు రామ్మోహన్లో ఆలోచనల్ని లేవనెత్తింది. మొత్తం సామాన్లన్నీ లారీకి ఎత్తుకొని ఇంటిని ఖాళీ చేసి సగానికి పైగా దూరం వచ్చిన తర్వాత తిరిగి వెనక్కి వెళ్లే అవకాశం ఏమాత్రం లేదు. ఇక్కడే ఎలాగో కాలక్షేపం చేయడం అనివార్యం కూడాను. ఏమీ పర్వాలేదు నాయనా, అనుకోకుండా దారిలో చిక్కుబడిపోయారు. ఈ మాయదారి చెప్టా ఇంతే. మీ అదృష్టం బాగుంటే రెండు రోజులకే నీరు తగ్గుముఖం పడుతుంది. అక్కడ మహారాష్ట్రలో వర్షాలు తగ్గుతున్నాయని టీవీలో చెబుతూనే ఉన్నారు. చూస్తుంటే ఆ పెద్దాయన మంచి సహాయకారిగా అనిపిస్తున్నాడు. తన ఇంటికి ఆహ్వానించిన తమకు మంచి భరోసా ఇస్తున్నాడు. మొత్తానికి వెళ్ళక తప్పలేదు. భావన ఋషి గారి కుటుంబం చూస్తూ ఉంటే ఎంతో ఉన్నతంగా అనిపిస్తోంది. వచ్చినప్పటి నుండి తమను సొంత బంధువుల్లాగా ఆదరిస్తున్నారు. చక్కగా వసతి, భోజన సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. ఆయనైతే మరీను దగ్గరుండి లారీలోని సామాన్లను మనుషులను పెట్టి దింపించాడు. తన ఇంట్లోని ఒక గదిని ఖాళీ చేయించి దానిలో భద్రపరిచాడు. ఆయన భార్య అయితే సరి సరి కూతురు అల్లుడు అంటూ వరసలు కలిపేసేసి నెత్తిన పెట్టుకుంటోంది. పిల్లల ఆలనా పాలన దగ్గరుండి మరీ పర్యవేక్షిస్తోంది. పాత తరం తాలూకు మనుషుల ఆ ప్రేమాభిమానాలు, వాత్సల్యాలు రామ్మోహన్ను ఎంతగానో ప్రభావితం చేస్తున్నాయి. రోజు ఉదయం సాయంత్రం అందరూ చెప్టాదాకా వెళ్ళి పరిస్థితిని అంచనా వేసి వస్తున్నారు. ఈ చెప్టా కాకపోతే దీనికి దిగువన ఉన్న బుడమేరు పల్లం కూడా చిన్న వర్షానికే పొంగిపోతుంది బాబు. కావాలని ప్రమాదాన్ని కొని తెచ్చుకోకు. ఎంతమంది దాటడానికి వీలు లేక వెనక్కి తిరిగిపోతున్నారో చూడు. మీరు పొమ్మన్నా మాకు ఇప్పుడు ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. వారం రోజుల నుండి ఆదరించి ఇంట్లో ఆశ్రయం ఇస్తున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు. ఒకవేళ మేమే మీ పరిస్థితిలో చిక్కుకొని ఉంటే మీరు మాకు చేయూతను అందించరా చెప్పండి. వేలు ఇచ్చామా, లక్షలు పంచామా? రాక రాక వచ్చిన అతిథికి కాసింత నీడ అంతేగా. ఆయన భార్యగారి ఆదరణ సునందకు చాలా సంతోషంగా అనిపించింది. బండిపాలెంలో ఆయన గురించిన విషయాన్ని గ్రహిస్తూనే ఉన్నాడు. భావన ఋషిగారి గారికి మంచి పరోపకారి అన్న పేరు ఉంది. ఎవరికైనా ఏదైనా మాట సహాయం కావాల్సి వచ్చినప్పుడు నేనుంటానంటూ ముందుకు అడుగు వేయడం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ధైర్యం చెప్పి చక్కని సూచనలు అందించటం భావన ఋషిగారి మంచి పెద్ద మనిషి అన్న విషయాన్ని అక్కడి వారు అంటూ ఉండేవారు.
చెప్టా మీద నుంచి ఉధృతిగా క్రమంగా తగ్గుముఖం పట్టడంతో మరో మరోలా ఆయనే సామాన్లన్నీ లారీలో దగ్గరుండి లోడ్ చేయించి పెట్టాడు. మీరు మాకు చేసిన సహాయం మరిచిపోలేనిది. ఇలా ఆదుకొని ఇన్ని రోజులు ఆశ్రయం కల్పించారు. లేకపోతే మేము చాలా కష్టాలు పడాల్సి వచ్చేది. బయ్యవరం చేరిన తర్వాత నాలుగైదు సార్లు ఫోన్ చేసి పలకరించాడు. క్రమంగా ఆ తర్వాత ఇంకా పరిచయాన్ని కొనసాగించడానికి రామ్మోహన్ ఉత్సుకత చూపించలేకపోయాడు. ఇలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతూ ఉంటాయి. వారం రోజులు వాళ్ళింట్లో ఉండి తిన్నందుకు డబ్బులు ముట్టజెప్ప చూశాము. ఆ పెద్దాయన తీసుకోనంటే మనమేమిటి చేసేది? ఉద్యోగ ఒత్తిళ్ళు అయితేనేమి, ఇంకా వాళ్లతో పరిచయాన్ని కొనసాగిస్తే భవిష్యత్తులో తలభారం కాగలరన్న భావన అయితే నేమి భావన ఋషి గారితో అంటి ముండ ముట్టనట్లుగానే ఉంటూ వచ్చాడు. అయినా తర్వాత కాలంలో బయ్యవరం నుండి నాలుగైదు ఊర్లకు మారినా అప్పుడప్పుడు ఆ బండిపాలెం సంఘటనను గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు. ముఖ్యంగా ఈ రూట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు రామ్మోహన్ అప్పటి వరద ఇతివృత్తాన్ని ఎంతగానో ప్రభావితమవుతూ ఉంటాడు. బస్సులోని కోలాహలం కోలాహలంగానే ఉంది. రాత్రి పదగంటలు పదకొండు గంటలు అవుతోంది. ఎవరికీ నిద్ర వస్తున్నట్లు లేదు. ఖుషీ కబుర్లతో, సరదా సందర్భాలతో అంతా ఆనందంగా ఉంది. చిన్న కునికేసిన రామ్మోహన్కి చటుక్కున మెలకువ వచ్చింది. ఇప్పుడు బస్సు అంతా ప్రశాంతంగా ఉంది. ఇందాకటి కోలాహలం ఏమీ కానరావడం లేదు. బస్సులో లైట్లన్నీ ఆర్పివేయబడి ఉన్నాయి. ఎవరికి వారు మంచి నిద్రలో జోగుతున్నారు. టైం చూసుకున్నాడు. రెండున్నర గంటలవుతుంది. ఏమైంది సార్? డ్రైవర్ని ప్రశ్నించాడు. ఏం చెప్తాం సార్, ట్రాఫిక్ జామ్. టైం పడుతుందంటారా? ఈ రూట్లో ఇవన్నీ మామూలే సార్. బుడమేరు పొంగుతుందంటున్నారు. చప్టా మీద నీరు పారిందంటే అటు ఇటు ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోవాల్సిందే. ఇప్పుడు ఎక్కడున్నాం? బండిపాలెం అనే ఊరికి ఫర్లాంగ్ దూరంలో. రామ్మోహన్కి ఏమీ అర్థం కాకుండా ఉంది. వెన్నులో సన్నగా వణుకు ప్రారంభమవుతుంది. ఎన్ని గవర్నమెంట్లు మారినా ఇంతేనండి. బాగా ట్రాఫిక్ ఉన్న రూట్లో పక్కా వంతెనలు ఉండాలి కానీ ఈ పాతకాలపు చప్టాలేమిటి చెప్పండి? వెనక సీట్లో ఎవరో కాసింత గట్టిగానే అంటున్నాడు. ట్రాఫిక్ తగ్గేసరికి తెల్లారుతుందనుకుంటారా? మరో ఆయన ఆతృతగా అడుగుతున్నాడు. తెల్లారవచ్చు, లేదా తెల్లార్లు గడపాల్సి రావచ్చు, రామ్మోహను కాసింత విసురుగానే అన్నాడు. సార్, అన్నీ తెలిసిన వాడిలాగా మాట్లాడుతున్నాడే, మరో ఆయన తన ధర్మ సందేహాన్ని వెలిబుచ్చుతూ అంటున్నాడు. అన్నింటికీ రామ్మోహన్ నోటి నవ్వే సమాధానంగా నిలుస్తోంది. అప్పట్లోనే బండిపాలెం సంఘటన తనను విస్మయపరుస్తూ ఉంటే అందరితో పాటు తాను కూడా చప్టా దగ్గరకు నడిచాడు. రాత్రిపూట రోడ్డు మీద ట్రాఫిక్ చాలా దూరం నిలిచిపోయి ఉంది.
చప్టా మీద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. పరిస్థితి అప్పటికీ ఇప్పటికీ పెద్దగా మార్పేమీ కనిపించటం లేదు. ఈసారి మహారాష్ట్రలో వర్షాలు పడినట్లు లేదు. అందుచేత నీటి మట్టం తగ్గుముఖం పట్టడానికి అప్పటిలాగా వారాలు వారాలు పట్టకపోవచ్చును. కనీసం కొన్ని గంటల వరకు ట్రాఫిక్ ముందుకు కదిలే అవకాశం లేదన్న విషయాన్ని అందరిలాగానే తాను కూడా అంచనా వేసుకుంటున్నాడు. ఒక్కసారి ఈ ఊరిలోని భావన ఋషి గారు గుర్తుకు వచ్చారు. ఆయన కుటుంబం, ఆనాడు వారు అందించిన సహకారం గుర్తుకు వచ్చింది. నీరు తగ్గడానికి కనీసం సాయంత్రం వరకైనా పట్టవచ్చును. మరలా ఊరిలోని ఆ పెద్ద మనిషిని పలకరించి రావాలనిపించింది. డ్రైవర్తో మాట చెప్పి అటు దారితీశాడు. చిన్న పల్లెటూరులో పెద్దగా మార్పు ఏమీ లేకపోవడంతో పెద్ద వీధి మలుపు దగ్గర ఉన్న భావనా ఋషి పెంకుటింటి కొంపను గుర్తుపట్టడం రామ్మోహన్కి పెద్ద కష్టతరం కాలేదు. వింతగా అనిపిస్తోంది. చాలా సంవత్సరాల తర్వాత మరలా ఈ ఊరిని, ఈ ఊరిలోని మనుషుల్ని చూస్తాడనుకోలేదు. చూసే అవకాశము కలగలేదు. కానీ యాదృచ్ఛికంగా ఇప్పుడు ఇలా ఇంటికి తాళం వేసి ఉంది. ఇది భావనా ఋషి బాబాయ్ గారి ఇల్లేనా? ఊరికి ఉదయాన్నే వచ్చిన కొత్త మనిషి వైపు వింతగా చూస్తూ అంటున్నాడు ఆ పక్క ఇంటాయన. భావనా ఋషి గారు? రామ్మోహన్ కాసింత స్వరం పెంచి అడిగాడు. అవును, బాబాయ్ గారి ఇల్లు ఇదే. ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నాడాయన. రామ్మోహన్కి అర్థం కాలేదు. అరే, ఏమైందట? ఆతృతగా అడిగాడు. ఏదో తగని రోగం. ఈ మధ్య బాబాయ్ ఆరోగ్యం అస్సలు బాగాలేదు. ఈ ఊరిలోనే శ్రీనివాస నర్సింగ్ హోంలో చేర్పించారు. అర్థం కాక అటుగా అడుగులు వేశాడు. చాలా కాలం తర్వాత అగుపించిన రామ్మోహన్ని గుర్తుపట్టడానికి మహాలక్ష్మి గారికి పెద్ద కష్టం అనిపించలేదు. ఆవిడ ముఖంలో అలవికాని ఆతృత కదలాడుతోంది. నువ్వా నాయనా? భార్యా పిల్లలు ఎలా ఉన్నారు? సార్కి ఏమైందట? ఏం చెప్పమంటావు నాయనా, వయసు మీరుతున్న కొద్దీ తగని రోగాలన్నీ తగదునమ్మా అంటూ వచ్చి చుట్టేస్తున్నాయి. రెండు నెలల నుండి కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్రలేదు. ఆవిడ పడుతున్న అవస్థని అర్థం చేసుకుంటూనే ఉన్నాడు. పిల్లలు అందరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వంతుల వారీగా అందరూ వస్తున్నారు, వెళుతున్నారు. ఎవరి వ్యాపకాలు వాళ్ళవి. ఎవరినీ కాదనే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆయనకు అదేదో గ్రూపు రక్తం ఎక్కించాలట. లేకపోతే ప్రాణం నిలవడం కష్టమంటున్నారు. నాలుగు రోజుల నుండి అబ్బాయి వెతుకుతున్నాడు, ఎక్కడా దొరకడం లేదు. ఆవిడ మాటల్లోని భయం రామ్మోహన్ని విచిత్రుల్ని చేసింది. ఆ చిన్న హాస్పిటల్లోని స్పెషల్ రూమ్లో నిస్తేజమై పడుకొని ఉన్న భావన ఋషిని చూశాడు. వయసు తెచ్చిన మార్పు తప్ప మనిషిలో పెద్ద మార్పు ఏమీ కానరావడం లేదు. కళ్ళు తెరవాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ వల్ల కావడం లేదు. నేను రామ్మోహన్ సార్, సార్ని చూడ్డానికి వచ్చాను, డాక్టర్ని ముక్తసరిగా పలకరిస్తూ అంటున్నాడు.
భావన ఋషి సారు మంచి ఆరోగ్యవంతుడు. డెబ్భై ఏళ్లు దాటినా ఇంకా చిన్న కుర్రాడిలాగా ఊరిలో ప్రతి పనికి ముందుంటాడు. అటువంటిది సడన్గా ఈ మధ్యకాలంలో ఇలా నీరసపడి మంచాన పడిపోయాడు. కండిషన్ కొంచెం క్రిటికల్. అత్యవసరంగా ఇప్పుడు రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉంది. ఆయనది బీవీ నెగిటివ్ గ్రూపు. ఈ రక్తం కోసం అన్ని చోట్ల ప్రయత్నిస్తున్నాము, ఎక్కడా దొరకడం లేదు. నిన్న పేపర్ ప్రకటన కూడా ఇచ్చాం. అరుదైన ఈ గ్రూపు దొరక్కపోతే భావనా ఋషి గారి పరిస్థితి చేతులు దాటిపోవచ్చు. బీవీ నెగిటివ్ గ్రూప్ రక్తం ఎక్కించగలిగితే ఆయన తేరుకోగలుగుతాడు. లేకపోతే. డాక్టర్ గారి మాటలు రామ్మోహన్ని ఉద్వేగంతో ముంచెత్తుతున్నాయి. తనది బీవీ నెగిటివ్ గ్రూప్. అవసరమనుకుంటే ఆ పెద్ద మనిషికి తాను రక్తం ఇవ్వడానికి రెడీ. అదే విషయం డాక్టర్కి చెప్పాడు. రామ్మోహన్కి ఇప్పుడిలా సంతృప్తిగా ఉంది. యాదృచ్ఛికంగా చూడడానికి వచ్చిన తాను ఆయనకు తన రక్తాన్ని ఇవ్వడం చాలా వింతగా అనిపిస్తోంది. భావన ఋషి గారు కోలుకుంటున్నట్లు ఆయన కదలికలు చెప్పకనే చెబుతున్నాయి. ఆయన క్రమంగా పెదవి విప్పగలుగుతున్నాడు. ఆయన ఏ విషయాన్ని మర్చిపోయినట్లు లేదు. ఆనాటి సంగతులన్నింటినీ అదే పనిగా ఏకరువు పెడుతున్నాడు. సునంద పిల్లల్ని అందర్నీ పేరు పేరున అడిగి తెలుసుకుంటున్నాడు. ఇక మహాలక్ష్మమ్మ గారైతే సరి సరి, ఇప్పుడు దేవుడు నిన్ను ఇలా ఇక్కడికి పంపించి మమ్మల్ని ఆదుకుంటున్నాడు నాయనా. సరి సరైన సమయంలో నువ్వే వచ్చి మమ్మల్ని పలకరించకపోతేనా? ఆవిడ గొంతు సన్నగా వణుకుతోంది. మిమ్మల్ని ఇన్నాళ్ళు మర్చిపోయాను, ఇక మర్చిపోలేను. నన్ను నమ్మండి. బుడమేరు పొంగకపోయినా నువ్వు మా ఇంటికి వచ్చిపోతూ ఉండాలి. పెద్దాయన మాటల్లోని ఆత్మీయత అనుబంధం రామ్మోహన్ని కట్టిపారేస్తోంది. అనుకున్నట్లుగానే మధ్యాహ్నానికి చెప్టా మీద నీరు తగ్గిపోవడంతో ట్రాఫిక్ పునరుద్ధరింపబడుతోంది. రామ్మోహన్ ఇప్పుడు ఒకానొక అలో అలౌకికమైన ఆనందాన్ని మునిగి తేలుతున్నాడు. ఇచ్చుటలోని హాయి ఎంతో ఉన్నతంగా అనిపిస్తోంది. రక్తం ఇచ్చినప్పటి నిస్సత్తువ ఏమీ కానరావడం లేదు. బస్సు అలా అలా మునుముందుకు సాగిపోతోంది. కిటికీ నుండి అరుదైన చిరుగాలి పావనమొకటి దూసుకొచ్చి వచ్చి తనకు తాకి చక్కలిగింతలు పెడుతూ ఉంటే మా మానవీయ కోణం తాలూకు మహత్తర నిర్వచనాన్ని, దానిలో స్పష్టతను వెతుక్కుంటున్నాడిప్పుడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు గనక నా కథ నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.